దేవుని స్తోత్రం. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, నాకు మరీ మరీ ఒంట్లో బాగోలేదు. నాకు బాగా kidney problem వచ్చింది. నాకు ఎన్నో హాస్పిటల్కి వెళ్ళి ఎన్నో తిరిగాను నేను. ఎన్నో తిరిగినా కూడా నాకు ఏం జరగలేదు. నాకు అన్నీ చే టెస్టులన్నీ చేయించుకున్నాను, అన్నీ చేయించారు కానీ డాక్టర్ చేయించారు, అన్నీ చేయించారు కానీ అన్నీ కూడా క్లారిటీ అవ్వట్లేదు నాకు. ఒకటి ఒకటి అవుతుంది నేను. దీనివల్ల నేను నేను చర్చికి వెళ్ళాను. చర్చికి వెళ్ళిన తర్వాత ఈ చర్చిలో వెళ్ళిన తర్వాత ఒకసారి ఏడు వారాలు చేయించుకోమన్నారు. కొత్తూరు చర్చిలోకి వెళ్ళాను. ఏడు వారాలు చేయించుకున్న తర్వాత అంటే ఎలాగుంటుందో చూశాను, ఒకసారి ట్రై చేశాను. వెళ్దాం ఒకసారి ఎలాగుంటుందేమో, తగ్గుతుందేమో, ఒంట్లో బాగుంటుందేమో, ఏ బాధ లేకుండా ఉంటుంది అనుకున్నాను. ఒకసారి ట్రై చేశాను. ఒక వారం రెండు వారాలు వెళ్ళాను. అయినా ఏం చూపించలేదు. చూద్దాం వెళ్దాం కదా అలాగే నేను టెస్టులు చేయించుకుంటాను, మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేయించుతారు, అన్నీ చేస్తారు, డయాలసిస్ ప్రాబ్లం అన్నీ చేయించారు. ఇంత బాధపడినా కూడా నాకు దేవుడా నాకేం చూడలేదు, దేవుడా ఏంటి నాకు ఈ ప్రాబ్లం ఏంటి నాకు అర్థం అవ్వట్లేదు అని అనుకుంటాను. అప్పుడు ఇంకో అలాగా నాకు కల్లోని యేసయ్య నాకు కనబడారు. కనబడిన తర్వాత యేసయ్య నిన్నే నమ్ముకుంటాను కదా యేసయ్య, అన్ని బాధలు నువ్వే చూస్తావని అనుకుంటాను అన్ని విధానం మంచి నమ్మకం మీద మళ్ళీ వెళ్ళాను. ఇంకాను కొత్తూరు చర్చికి వెళ్ళి ఏడు వారాలు క్లియర్ అయ్యాయి. ఏడు వారాలు క్లియర్ అయిన తర్వాత నాకు ఏ ప్రాబ్లం లేకుండా మళ్ళీ టెస్టులు చేయించడానికి వెళ్ళాను. నీకు ఏ ప్రాబ్లం లేదన్నారు డాక్టర్ గారు. ఆ ప్రాబ్లం చూపించిన తర్వాత నాకు నాకు ఎంతో నమ్మకం ఇచ్చారు. నా దేవుడు నాకు చూశారు అన్న నమ్మకం మీద, మరి అదే నమ్మకం మీద నేను ఇంకా కన్ఫర్మ్గానే అన్ని ఏ ఏ గుడికి కూడా వెళ్ళకుండా మరి యేసయ్యని నమ్ముకుని ఉందాం అనేసి యేసయ్యని నమ్ముకుని ఉన్నాను నేను. ఎప్పుడు కూడాను నాకు ఏ ప్రాబ్లం లేకుండా రెండు వేల ఇరవై నాలుగు నాకు రెండు వేల ఇరవై నాలుగు నాలుగు నెల జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులోనే తొమ్మిది ఇది పన్నెండు నెలలు వచ్చినప్పటికి మొత్తం క్లియరెన్స్ అయిపోయింది నాకు. ఇప్పుడు ఈ నెలలో రెండు వేల ఇరవై ఐదులోనే ఇక్కడ నేను చర్చిలో జాయిన్ అయిపోయాను. అలాగే ఎంటర్ ఎంటర్ అయిపోయిన తర్వాత అన్నీ బాగానే ఉన్నాయి నాకు, ఏ ప్రాబ్లం లేకుండాను. ఎంతో దయ చూసారు నా దేవుడు యేసయ్య. నార్మల్ రిపోర్ట్ వచ్చింది నాకు, ఏ టెన్షన్ ఏ బాధ లేకుండాను. అది నాకు చాలు అని నేను ఓకే. నేను చర్చికి రాకముందు ముందు స్టార్టింగ్ ఇది చూడండి ఒకసారి, నా రిపోర్ట్స్ నా రిపోర్ట్స్లో ఉన్నాయి స్టార్టింగ్ వచ్చి.
ఓకేనా? నేను ఆ చర్చికి జేబుల్ చర్చికి వెళ్ళిన తర్వాత నాకు జరిగింది ఇది కరెక్ట్గా రిజల్ట్ నాకు చూపించింది. ఇది చూడండి ఒకసారి. నాకు ఏ ప్రాబ్లం లేకుండా చూపించారు. ఇది రిజల్ట్. ఇగో నాకు జరిగింది ఇలాగ ఉంది కదా. ఈ జరిగిన దానికి ఏడు సంవత్సరాలు కరెక్ట్గాను ఏడు ఏడు వారాలు కరెక్ట్గా వెళ్తే చర్చికి, కొత్తూరు చర్చికి వెళ్తే మీకు అనుకున్నట్టు జరుగుతుంది. ఇది చూడండి, నాకు జరిగింది ఇలాగ చూపించింది. అందరికీ ఇలాగే ఉంటుందని మన చర్చికి వస్తారని నమ్మకం అనుకుంటాను.
ఇదిగోండి చూడండి, మహేష్ అనే ఒక అబ్బాయి కిడ్నీ సంబంధమైన రోగం వచ్చింది. ఈ గ్రేస్ మినిస్ట్రీ చర్చ్ ఏడు శనివారాలు జస్ట్ వచ్చాడు అంతే, అతని కిడ్నీ సంబంధమైన రోగం పోయింది. హాస్పిటల్స్ చెయ్యలేనివి ఇక్కడ కొత్తూరు గోకివాడ యలమంచిలి దగ్గర ఉన్న గ్రేస్ మినిస్ట్రీ చర్చ్ దేవుడు చేశారు. ఇదిగో హాస్పిటల్ తాలూకా రిపోర్ట్స్ ప్రూఫ్ చూడండి మీరే.
దేవాని గొప్ప కార్యములన్ మదింతలచి స్తుతించెదం. నీ ఆశ్చర్య క్రియలను పాడి కీర్తించెదం.